Repe sankastahara chathurthi, అలానే sanivaram కూడా. కాబట్టి deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తే చాలు, సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు పెద్దలు. అంటే దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటి deepamlo idi vesi వెలిగించటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోయి దైవశక్తి మీ ఇంటి లోపలి వరకు వస్తుంది. మరి deepamlo ఏది vesi వెలిగించాలో తెలుసుకోబోయే ముందు డబ్బు గురించి గొప్ప సత్యాన్ని నేర్పించే రాజు బిచ్చగాడి కథను ఒకసారి తెలుసుకుందాం. అది ఒక రాజ్యం. రాజు, మంత్రి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ సందర్భంగా మంత్రి రాజుతో ఓ మాటంటాడు. రాజా, నీ రాజ్యం చాలా సుభిక్షంగా ఉంది. చివరకు అడుక్కునేవాడు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు మీ రాజ్యంలో అని అంటాడు మంత్రి. దీంతో రాజు ఒకింత ఆశ్చర్యానికి గురి అయ్యాడు. చాలా తెలివి ఉన్న రాజు, అవును, నా రాజ్యంలో బిచ్చగాడు కూడా చాలా ఆనందంగా ఉన్నాడా? సరే పదా మంత్రి, ఓసారి రాజ్యం చూసి వద్దాం అని రాజు మంత్రి ఇద్దరూ మారువేషంలో రాజ్యంలోకి అడుగుపెడతారు. ఓ చెట్టు కింద అడుక్కునే వ్యక్తి హాయిగా నిద్రపోతున్నాడు. ఉదయం అడుక్కొని తిని నిద్రపోతున్నాడు. మళ్ళీ సాయంత్రానికి అడుక్కోవడానికి వెళ్తాడు. మళ్ళీ రాత్రి అడుక్కొని నిద్రపోతాడు. అదే అడుక్కునేవాడి జీవితం. ఎటువంటి ఆడంబరాలు లేకుండా హాయిగా జీవిస్తాడు ఆ వ్యక్తి. మారువేషంలో ఉన్న రాజు మంత్రి ఇద్దరు ఆ చెట్టు ఎక్కారు. చెట్టు కింద రాజు మంత్రి 90 రూపాయలు ఇవ్వాలంటూ అడిగారు. దీంతో అదేంటి రాజా, అటూ ఇటూ కాకుండా 90 రూపాయలు అడిగాడు అంటూ కాస్త అనుమానంతోనే ఇచ్చాడు. వెంటనే రాజు 90 రూపాయలను ఆ బిచ్చగాడి దగ్గర పడేశాడు. రాజు నిద్రలేచిన తర్వాత ఆ బిచ్చగాడు 90 రూపాయలను చూసి, అబ్బా 90 రూపాయలు, వీటికి ఓ 10 రూపాయలు జోడిస్తే 100 రూపాయలు అవుతాయి అని అనుకుంటాడు. వెంటనే బయలుదేరాడు. అక్కడ ఇక్కడ అడుక్కుంటూ అటూ ఇటూ చేసి 100 రూపాయలు చేశాడు. వాటిని దాచుకొని అదే చెట్టు కింద పడుకున్నాడు. తెల్లారి లేచి 100 రూపాయలను చూశాక ఆ రాజుకు మరో ఆలోచన వచ్చింది. వీటిని ఖర్చు పెడితే వెంటనే ఖర్చయిపోతాయి. వీటికి 900 కలిపితే 1000 రూపాయలు అవుతాయి కదా అనిపించింది. దీంతో వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కష్టపడ్డాడు. వాళ్లను వీళ్లను అడుక్కున్నాడు. 1000 రూపాయలు చేశాడు. ఆ తర్వాత మరో ఆలోచన వచ్చింది.
వీటికి 99,000 రూపాయలు జోడిస్తే 1,00,000 రూపాయలు అవుతాయి కదా అనిపించింది. అలాగే ఈసారి తీవ్రంగా శ్రమించాడు, 1,00,000 అయ్యింది. ఇంకా కష్టపడి 99 లక్షలు చేర్చే కోటి అవుతుంది కదా అనిపించింది. ఇక తీవ్రంగా శ్రమించాడు, కోటి రూపాయలను చేశాడు. చివరకు కోటీశ్వరుడు అయ్యాడు. భిక్షాధికారిగా ఉన్న ఆ వ్యక్తి లక్షాధికారి అయ్యాడు. లక్షాధికారి నుండి ఆ వ్యక్తి కోటీశ్వరుడు అయ్యాడు. డబ్బు ఇచ్చాక మనిషి ఎలా అవుతాడో తెలుసు కదా. పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు, మంచి ఇల్లు కొనుక్కున్నాడు, అంతా బాగుంది. కానీ మనోడిలో ఏదో ఒక అసంతృప్తి. డబ్బు, పెళ్ళాం, పిల్లలు ఇలా అందరూ ఉన్నా మనోడికి ప్రశాంతత లేదు. అంటే ఆ భిక్షగాడికి ప్రశాంతత లేదు, సంతృప్తి లేదు. దీంతో తాను బిచ్చగాడుగా ఉన్నప్పుడు ఉన్న అదే చెట్టు కిందికి వచ్చి కూర్చున్నాడు. రాజు, మంత్రి అదే చెట్టు మీద మారువేషంలో పైనున్నారు. వాళ్ళు కిందికి దిగి చెట్టు కింద కూర్చున్న వ్యక్తిని చూసి, అయ్యో మీరు కోటీశ్వరులు కదా, ఇక్కడ కూర్చున్నారేంటి అంట అన్ని అడుగుతారు. అప్పుడు దీంతో ఆ వ్యక్తి అన్నాడు, ఇదే చెట్టు కింద ఏమీ లేకుండా అప్పుడు కూర్చున్నా. నా దరిద్రం ఏంటంటే 90 రూపాయలు ఇక్కడే దొరికాయి నాకు. ఆ 90 రూపాయలే నా కొంప ముంచాయి. 90 రూపాయలకు 10 రూపాయలు కలిపి 100 చేశా. ఆ 100కు 900 కలిపి 1000 చేశా. 1000కి 99,000 కలిపి 1,00,000 చేశా. 1,00,000 చేయాలనిపించింది. ఆ కోటి రూపాయలు సంపాదించా. డబ్బు అయితే సంపాదించా, కానీ మనసు ప్రశాంతంగా లేదు. ఏదో లోటు ఉంది. వెనక్కి తిరిగి చూసుకుంటే కట్టలు ఉన్నాయి తప్పితే సంతోషం, ఆనందం లేవు. అవి మిస్ అయ్యాయి అంటూ రాజుతో చెప్పాడు ఆ వ్యక్తి. అప్పుడు బేఫికర్గా ఉండే వాడిని, నా దగ్గర ఏదీ లేదు, ఇదే చెట్టు కింద హాయిగా నిద్రపోయేవాడిని. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కానీ హాయిగా నిద్రపోలేకపోతున్నాను అంటూ చెప్పడంతో అప్పుడు మంత్రికి రాజు ఎందుకు అప్పుడు 90 రూపాయలకు కింద పడేశాడో అర్థమయ్యింది. అయితే రేపు sankastahara chathurthi, అదేవిధంగా sanivaram, అలానే ఈ సంవత్సరంలో చిట్ట చివరి sankastahara chathurthi. మరి deepamlo idi vesi వెలిగించటం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, సకల దేవతలకి ఎంతో ఇష్టమైనటువంటిది. దీపం లేనిదే ఏ పూజ, వ్రతం, కార్యక్రమం అనేది కొనసాగదు. దీపం వెలిగించాకే ప్రతి పూజ, పరిహారాలు ఏదైనా చేయగలుగుతాము. దీపం అనేది ఇంట్లో వెలుగుని, కాంతిని నింపడమే కాదు, జ్ఞానాన్ని కూడా నింపుతుంది. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగుని నింపుతుంది దీపం. అంతేకాదు, దీపం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మనం పీల్చి వదిలేసిన గాలిలో కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉంటుంది. తద్వారా అదంతా ఇంట్లో వ్యాపిస్తుంది. మనం దీపాన్ని వెలిగించటం వల్ల ఈ మనం పీల్చి వదిలేసినటువంటి వ్యర్థ పదార్థం ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ ఉందో అది పూర్తిగా పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అలా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కానీ, చెడు శక్తులు కానీ, మనకు హాని కలిగించే చెడు గాలి కానీ ఇంట్లో ఉండదు. అందుకే దీపం శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా ఎంతో మేలుని చేస్తుంది. కాబట్టి రేపు deepamlo idi వేయటం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. రేపు వెంకటేశ్వర స్వామివారిని తులసి దళాలతో పూజించాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి పసుపు రంగు పూలను సమర్పించాలి. దీపధూప నైవేద్యాలను సమర్పించి వెంకటేశ్వర స్వామివారి నామాలను చదువుకొని దీపాన్ని వెలిగించి కర్పూరంతో స్వామివారికి హారతిని ఇచ్చి దీపం వెలుగుతున్నప్పుడు అందులో ఒక యాలక్కాయను లేదా లవంగాలను వేయండి. లేదా చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేయవచ్చు. పచ్చ కర్పూరం అంటే శ్రీవారికి చాలా ఇష్టం. అందుకే పచ్చ కర్పూరాన్ని deepamlo వేయటం వల్ల స్వామివారి అనుగ్రహం అతి సులువుగా లభిస్తుంది. రేపు సంకష్టహరి సందర్భంగా వినాయకుణ్ణి ఎర్రని పుష్పాలు, గరిక, గన్నేరు పూలతో పూజించాలి. ఇలా చేస్తే మీ యొక్క పనులో ఆటంకాలు తొలగిపోతాయి. మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. సంపద పెరుగుతుంది. సిరులతో మీ ఇల్లు నిండుతుంది. ఎన్ని కష్టాలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వంటి వాటి నుండి బయటికి వస్తారు. సమస్యలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చూశారు కదా వీడియోని పూర్తిగా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.